సోదరులారా, సోదరిమణులారా, ఈరోజు బాబు జగజ్జీవన్ రామ్ జయంతి. ఆయన ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు. కుల వివక్షతకు వ్యతిరేకంగా కుల వ్యవస్థ నిర్మూలన జరిగి ఈ దేశంలో అన్ని కులాలు సమానంగా అభివృద్ధి కావాలి, అన్ని పేటలు సమానంగా అభివృద్ధి కావాలి అని ఆయన యావత్ జీవితం పోరాడారు. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని కులాల వారి, మతాల వారి విభజించి దేశాన్ని బలహీనపరచాలనుకున్నప్పుడు కాంగ్రెస్లో గాంధీ యొక్క అనుచరుడుగా ఆయన హరిజనోద్ధరణ ఉద్యమంలో బీహార్లో ప్రముఖంగా పాల్గొన్నారు. బ్రిటిష్ వాళ్ళ యొక్క నిర్బంధానికి గురయ్యారు. స్వాతంత్రానంతరం పార్లమెంట్ సభ్యుడిగా, ఆ తర్వాత కేంద్ర మంత్రిగా, ఆ తర్వాత దేశ ఉప ప్రధానమంత్రిగా ఎన్నో కీలకమైనటువంటి సమయాల్లో, ముఖ్యంగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డెబ్బై రెండు మధ్య దేశంలో ప్రభుత్వ రంగంలో రిజర్వేషన్ ప్రభు పటిష్టంగా అమలు చేయటంలోనూ, భూ సంస్కరణలు అమలు జరిపి పేదవాళ్ళందరికీ, ముఖ్యంగా దళితులకు ప్రతి ఒక్కళ్ళు కనీసం రెండు ఎకరాలు మూడు ఎకరాల భూమి ఇవ్వాలి అని చెప్పి పోరాడి వాళ్ళ సంక్షేమం కోసం తన యావత్ జీవితం కృషి చేసినటువంటి బాబు జగజ్జీవన్ రావుకి దళిత శోషణ ముక్తి మంచ్ తరఫున మేము శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము. ఆయన ఈరోజు మన మధ్య లేకపోయినా ఈరోజు ఏ కుల వ్యవస్థ వ్యతిరేకంగా పోరాడాడో ఈరోజు ఆ కుల వ్యవస్థ ఇంకా పెద్ద రూపంలో సాగుతూ ఉంది. కేంద్రంలో మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితుల మీద దాడులు పెరిగాయి, కుల వివక్ష పెరిగింది. మనువాదాన్ని పునరుద్ధరించి దేశాన్ని తిరోగమన పథంలో నడిపించడానికి, మరలా మూడు వేల సంవత్సరాలు వెనక్కి నడిపించడానికి మనం చూస్తున్నాం. కాలేజీల్లో, హాస్టళ్లలో దళితుల మీద, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు, దాడులు ఎలా జరుగుతున్నాయో చూసాం. ఈరోజు దళితుల మీద దాడులు జరుగుతూ ఉంటే పోయి పోలీస్ స్టేషన్లకు కేసులు పెడితే పోలీసు వాళ్ళు పెత్తందారుతో కొమ్మక్కై ఎదురు కేసులు పెట్టి రాజీల పేరుతోటి కేసులు లేకుండా చేస్తున్నారు. ఈరోజు జరుగుతున్న ప్రతి అఘాయిత్యం రికార్డు అయితే ఈ రోజు ఉన్నటువంటి నమోదైనటువంటి మూడు రెట్లు అదనపు అఘాయిత్యాలు ఉన్నాయి. కులాంతర వివాహాలు చేసుకుంటే కుల వ్యవస్థ బలహీనపడుతుంది, రద్దు అవుతుందని డాక్టర్ అంబేద్కర్ భావించాడు. అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా ఆ రోజు బాబు జగజ్జీవన్ రావు కుల కుల కులాంతర వివాహాలు చేసుకునే వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ప్రోత్సాహాలు కూడా ప్రకటించారు. కానీ ఈరోజు ఆ ప్రత్యేక ప్రోత్సాహాలన్నీ ఎత్తేస్తా ఉన్నారు. పైగా కులాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళ మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, చంపేస్తున్నారు, సొంత బిడ్డల్ని చంపేస్తున్నారు. ఆనర్ కిల్లింగ్ అంతకుముందు మన రాష్ట్రంలో లేదు, హర్యానా లాంటి రాష్ట్రంలో ఉంది, తమిళనాడుకు పాకింది. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో కూడా వచ్చి చిత్తూరు లాంటి జిల్లాలో అయితే సంవత్సరానికి ఐదు ఆరుగురు ఈ ఆనర్ కిల్లింగ్స్ గురవుతున్నారు. పేరు గౌరవ హత్యలైన దుర్మార్గమైనటువంటి కులాంతర వివాహ హత్యల్ని తీవ్రంగా నిరోధించాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకని ఈరోజు బాబు జగజ్జీవనరావుకి మనం నివాళి అర్పిస్తున్నామనంటే దళితుల యొక్క హక్కులు, రిజర్వేషన్ని తీసేస్తున్నటువంటి వీటిని కాపాడుకోవాలి. కేంద్ర ప్రభుత్వం సప్లాన్ ఎత్తేసింది, అసలు ప్లానింగ్ ఎత్తేసింది. ఇక దళిత వాడ ఎలా అభివృద్ధి అవుతాయి? విజయవాడ లాంటి నగరంలో దళిత పేటలు మిగతా పేటల కన్నా వెనకబడి ఉన్నాయి. ఈ పేటలు మురికివాడలుగా ఉన్నాయి, కనీస సౌకర్యాలు లేవు.
ఎందుకంటే సప్లా నిధులే లేకుండా చేశారు. ప్రణాళిక ఎత్తేసి సప్రణాళిక ఎత్తేసాక దళిత వాడలు ఎలా అభివృద్ధి అవుతాయి? ఇతర మొత్తం నగరాలు చూస్తే నగరం అంటే బ్రహ్మాండం అని చెప్పి అనుకుంటారు, కానీ ఆ నగరాల్లో ఒక మురికి కోపాల్లాగా ఈరోజు దళితులు నివసిస్తున్న ప్రాంతాలు ఉన్నాయి. కుల వివక్షత విజయవాడ లాంటి నగరంలో కూడా దళిత ఉద్యోగులు కనీసం అద్దె ఇల్లు దొరకనటువంటి పరిస్థితి ఉంది. ఈ అద్దె ఇల్లు కూడా దొరకకపోతే ఎలా నివసించాలి వాళ్ళు? చదువుకున్న వాళ్ళ సంఖ్య పెరిగింది, రోజు నిరుద్యోగుల సంఖ్య పెరిగింది. ప్రతి దళిత వాళ్ళు ముప్పై మంది నలభై మంది గ్రాడ్యుయేట్లు, ఇంజనీరింగ్లు చదివిన, బీటెక్లు చదివిన వాళ్ళు ఉన్నారు. రిజర్వేషన్లు మన విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేస్తామని, మూసిపారేస్తామని చెప్పి, అమ్మేస్తామని చెప్పి దాన్ని ఊపిరి తీసేస్తా ఉంటే ముప్పై వేల మంది పనిచేస్తూ ఆంధ్రప్రదేశ్కే కలికి తురాయిగా ఉన్నటువంటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ లాంటివి మూసేసిన తర్వాత అభివృద్ధి అయ్యేది ఎక్కడ? ప్రైవేట్ రంగంలో అసలు రిజర్వేషన్ లేవు. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు ప్రభుత్వ రంగంలో అమలు కావు. ఉన్న ప్రభుత్వ రంగాన్ని నీరుగా చేసే చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఎలా వస్తాయని మేము ప్రశ్నిస్తున్నాం. అందుకని ఈరోజు మనం బాబు జగజ్జీవన్ రావుకు నివాళులు అర్పిస్తున్నామంటే ఈరోజు సామాజిక న్యాయం కోసం జరిగే పోరాటాన్ని మరింత బలపరిచి ఉధృతం చేసి మన హక్కులను కాపాడుకోవాలి. రిజర్వేషన్లు ఖచ్చితంగా ప్రైవేట్ రంగంతో సహా అన్ని రంగాల్లో అమలు జరిగేటట్టు చూడాలి. దళితుల మీద జరిగే అత్యాచారాలు నిరోధించాలి. చట్టాలు, ముఖ్యంగా కులాంతర రక్షణకు చట్టం చేయాలి. వాళ్ళకి కనీసం వివాహం చేసుకున్న వాళ్ళకి పాతిక లక్షల సహాయం అందించాలి, ఉద్యోగం ఇవ్వాలి. ఆ రకంగా కుల వ్యవస్థ రద్దు కావాలనంటే కులాంతర వివాహాలు జరగటం ముఖ్యమైనటువంటి ఒక చర్య. అందువల్ల ఈరోజు బాబు జగజ్జీవనరావు జయంతి సందర్భంగా దళిత శోషణ ముక్తి మంచి, అలాగే కేవీపీఎస్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి నివాళి కార్యక్రమంలో దళితులు, దళిత యువత యువకులు పాల్గొని మన హక్కుల కోసం భవిష్యత్తులో మన పోరాటాలు చేయాలి. రేపు పద్నాలుగో తేదీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి కూడా రాబోతున్నది. ఈ వారం రోజులు రాష్ట్ర వ్యాప్తంగా కుల వివక్షతకు వ్యతిరేకంగా కేవీపీఎస్, డిఎస్ఎంఎంలు ఓ పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించి ప్రభుత్వం కూడా ఈ దీంట్లో భాగస్వామ్యం అయ్యే విధంగా అన్ని పార్టీలు, వారిని కబుర్లు చెప్పడం కాదు, అన్ని పార్టీలు కుల వివక్షతకు వ్యతిరేకంగా ఈ సప్లాన్ని దీన్ని తిరిగి పునరుద్ధరిస్తారా లేదా, ప్రభుత్వ రంగాన్ని కాపాడతారా లేదా ప్రతి పార్టీ ఎన్నికల సందర్భంలో చెప్పాలి. వాళ్ళ వైఖరిని బట్టి దళితులు ఎవరికి ఓటేయాలో కూడా నిర్ణయించుకోవాలి. అంతే తప్ప ఈరోజు ఈ ఎన్నికల్లో జరిగే అక్రమాలు, డబ్బులు విపరీతంగా ప్రవహిస్తున్నాయి. ఇప్పుడే ఎన్నికల స్క్వాడ్ వచ్చింది, వాళ్ళకి మనం తప్ప ఎవరు దొరకలా. వందల వేల కోట్ల రూపాయలు ఈరోజు అక్రమంగా రవాణా రవాణా అవుతుంటే, డబ్బులు పెట్టి ఓట్లు కొనుక్కొని ప్రజాస్వామ్యాన్ని హతం చేస్తుంటే, దాన్ని హైజాక్ చేస్తుంటే ఎన్నికల కమిషన్ అది పట్టదని నేను అడుగుతున్నాను. మీరు అక్కడ కాపలా కాయండి, ఆ డబ్బులు పట్టుకు డబ్బులు లేకుండా ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛగా ఓటేసిన రోజే ప్రజాస్వామ్యం బతుకుతుంది. అప్పుడే బాబు జగజ్జీవన్ రాము అంబేద్కర్ యొక్క కలలు ఫలిస్తాయి. డబ్బులు ఎన్నికల్లో పనిచేస్తున్నంతకాలం, వాటి ప్రభావం ఉన్నంతకాలం ఈ ప్రజాస్వామ్యం అర్థమే లేదు. అందుకని డబ్బులు లేనటువంటి ప్రజాస్వామ్యం ఎన్నికల కోసం మనం పోరాడాలి. అందులో మన కేవీపీఎస్ దళిత సోషల్ ముక్తి మంచి ముందు భాగాలు ఉండాలి. దళిత సోదరులంతా ఈ ప్రజాస్వామ్య ఉద్యమంలో భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేస్తూ బాబు జగజ్జీవన్ రావుకి జోహార్లు అర్పిస్తూ జోహార్ బాబు జగజ్జీవన్ రావు.